ఫ్రెండ్స్, ఈ రెండు ఆహార పదార్థాలను కలిపి తినకూడదు. ముల్లంగితో చేసిన ఆహార పదార్థాలను తేనెతో కలిపి తినడం మంచిది కాదు. అలాగే ముల్లంగి, తేనె మరియు అరటికాయతో చేసిన ఆహార పదార్థాలు తింటే అజీర్తి సమస్యలు తప్పక వస్తాయి. 2, భోజనం చేసే సమయంలో చల్లని నీరు తాగకూడదు. శరీరంలో సహజంగా ఉన్న యాసిడ్స్ చల్లారి క్రమంగా జీర్ణక్రియ కుంటుపడి తీవ్రమైన ఉదర సమస్యలకు దారితీస్తుంది. 3, భోజనం చేసిన 2 గంటల తర్వాత మాత్రమే సలాడ్స్ తినాలి. ఒకవేళ సలాడ్స్ ముందుగా తిన్నట్లయితే ఆ తర్వాత 2 గంటల సమయం వరకు భోజనం చేయకూడదు. 2 గంటల తర్వాత మాత్రమే భోజనం చేయడం మంచిది. భోజనం సమయంలోనే సలాడ్స్ తినడం ఏమాత్రం మంచిది కాదు.